TEJA TIMES కి స్వాగతం.
Samsid International School, world ప్రసిద్ధ ఇంజనీరింగ్ కాలేజ్ క్యాంపస్, అనాతవరం, అమలాపురం. అడ్మిషన్లు జరుగుతున్నవి.
హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి. హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి.
రహదారి భద్రతపై లీగల్ సర్వీసెస్ అథారిటీ కమిటీ ఆధ్వర్యంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలో గురువారం న్యాయవాదులు, కోర్టు సిబ్బంది, విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. కోర్టుల ప్రాంగణం నుండి గడియార స్తంభం సెంటర్ వరకు ర్యాలీ కొనసాగింది. ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించాలని, కారులో సీటు బెల్ట్ పెట్టుకోవాలని, మద్యం సేవించి వాహనం నడపరాదని తదితర నినాదాలతో ప్లకార్డులు ప్రదర్శించారు. ఈ ర్యాలీలో judge V Naresh, RDO G Keshavardhan Reddy, రవాణా శాఖ అధికారులు, విద్యార్థులు, ఆటో కార్మికులు పాల్గొన్నారు.
167A rule ప్రకారం మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల కోసం ప్రజల్లో చైతన్యం తీసుకురామని హైకోర్టు మనకి ఉత్తర్వుల ద్వారా, న్యాయ సేవాధికార సంస్థ ద్వారా ఇచ్చిన ఉత్తర్వుల మేరకు మనం ఈరోజు ఈ ప్రోగ్రాం జరుపుకుంటున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ముఖ్యంగా ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ పెట్టుకోకుండా డ్రైవ్ చేస్తున్నందువల్ల ఏమాత్రం తనంతట తాను జారిపడినా వెంటనే మరణం సంభవిస్తున్నందువల్ల ద్విచక్ర వాహనదారులు అందరూ కూడా వెనక కూర్చున్న వ్యక్తి అయినప్పటికీ, పిలియన్ రైడర్ అయినప్పటికీ కూడా హెల్మెట్లు పెట్టుకోవాలని, అవి కూడా సాదాసీదా రోడ్డు మీద తక్కువ రేటుకు దొరుకుతున్నాయనేది పెట్టుకునే కంటే కొంచెం ఐఎస్ఐ స్టాండర్డ్ పెట్టుకున్నట్టయితే యాక్సిడెంట్ అయితే ప్రాణాలు మిగులుతాయి. రెండు, ఇప్పుడు దీని మీద ప్రజల్లో చైతన్యంతో పాటు పోలీసులు, రోడ్డు రవాణా సంస్థ అధికారుల బాధ్యత కూడా ఉంది. దాంట్లో ఎలాగంటే వాళ్ళు దగ్గర దగ్గర ఇలా కార్యక్రమాలు నిర్వహించాలి. మరియు స్పీడ్ గన్లు, సీసీ కెమెరా ఫుటేజ్లు, పాకెట్ కెమెరాస్ ఇలాంటివన్నీ కూడా ఎలక్ట్రానిక్ మోడ్స్ అన్ని ఉపయోగించి ఎక్కడెక్కడ ఈ హెల్మెట్ పెట్టుకోకుండా ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి మొదట్లో కొంచెం కౌన్సిలింగ్ చేసైనా తర్వాత తప్పనిసరిగా వాళ్ళు వాడేలా చేయాలని, అలా చాలా వరకు మనం ద్విచక్ర వాహనదారులు యాక్సిడెంట్లు మనం నిరోధించగలమని, యాక్సిడెంట్ నిరోధించలేకపోయినప్పుడు కూడా ప్రాణాలను కాపాడగలమని. అలాగే ఇది ఒక్క ద్విచక్ర వాహనదారులకే కాదు, కారులో కూర్చున్న వ్యక్తులు పక్కన కూర్చున్నా, డ్రైవింగ్ సీట్లో కూర్చున్నా కానీ సీట్ బెల్ట్ పెట్టుకున్నట్టయితే ప్రాణం కాపాడబడుతుంది. దానికి తోడుగా పక్కనే ఎయిర్ బెలూన్స్ ఉంటాయి. కాబట్టి ఇది ప్రజల్లో తమ రక్షణ కోసం మేము తీసుకురాబడిన ప్రోగ్రాం. దీనిలో అందరూ చైతన్యవంతులు అవ్వాలి. ఇక్కడికి విచ్చేసిన మన ఆటో డ్రైవర్లు, మిగతా మా న్యాయవాదులు, న్యాయమూర్తులు, మిగతా అందరికి కూడా ధన్యవాదాలు తెలియ స్టూడెంట్లతో పాటు అందరికీ, press అండ్ మీడియా వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్ విద్యా సాంకేతిక రంగాలలో విశేష అనుభవం కలిగిన శ్రీ వాసా శ్రీనివాసరావు గారిచే స్థాపించబడి దేశంలో 18 బ్రాంచులు కలిగిన ప్రఖ్యాత Samsidh group of schools Bengaluru ఇప్పుడు మన అమలాపురంలో. అంతర్జాతీయ విద్యా ప్రమాణాలతో సైంటిఫిక్ మెథడ్స్ ద్వారా అత్యుత్తమ విద్యాబోధన, విశాలమైన విద్యా ప్రాంగణం, అనుభవజ్ఞులైన అధ్యాపక బృందం, NEP 2020 guide lines తో కొనసాగుతున్న విద్యా సంస్థ. సువిశాల ప్లే గ్రౌండ్లో integrated sports, transport facility, curricular and co curricular activities తో ఆల్ రౌండర్స్ గా మలిచే విద్యా సంస్థ. అడ్మిషన్లు జరుగుతున్నవి. సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్, వరల్డ్ ప్రసిద్ధ engineering college campus, Anathavanam, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.